ఈరోజు మన ఆశ్రమంలో వృద్ధులకు అన్నదానం చేసిన వారు లోకాల రాము లక్ష్మణ్ లక్ష్మణ్ల పుట్టినరోజు సందర్భంగా వారు మన ఆశ్రమంలో అన్నదానం చేయడం జరిగినది. మరి వారు చేసిన అన్నదానాన్ని స్వీకరించి వృద్ధులందరూ వారిని ఆశీర్వదించవలసిందిగా కోరుచున్నాను. అందరూ ఒకసారి వారికి శుభాకాంక్షలు తెలియజేయగలరని కోరుచున్నాను. Thank you, thank you very much. ఇవరు సబ్స్క్రైబ్ చేసుకొని మరియు షేర్ చేసి కామెంట్ చేయగలరని చెప్పి కోరుతున్నాను. Thanks అండి. అలాగే అందరూ చూస్తున్నారు వీడియోని, కానీ లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తే మేము సంతోషిస్తాము. అందరూ లైక్ చేయగలరని చెప్పి మరీ మరీ మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుతున్నాను అన్నమాట.
అర్థం చేయించుకోవచ్చు కదా, రిజిస్ట్రేషన్ చేయించుకోవాలిగా.